హాయ్ అండి అందరికీ, welcome to kannayya matalu channel. So ఇవాళ మన వీడియో వచ్చేసరికి మనం కార్తీక మాసంలో ఆల్రెడీ ముందు అమరావతికి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ పూజ విధానం అంతా కూడా గట్టు దగ్గర చేశారనమాట. పూజ కూడా పంతులు గారు. సో అదంతా కూడా డీటెయిల్గా ఫుల్ వీడియో తీశాను. సో మీరు కూడా చూసేయండి.
ఆ మెట్టు పైన కూర్చోమండి. సంచిలు అక్కడ పెట్టుకొని ఆ పైన కూర్చోండి. ఒకసారి సంచిలు అక్కడ పెట్టుకొని ఇక్కడికి వస్తే మీకు ఆచమనం చేయించే పంపిస్తా. శాలిగ్రామాలు కూడా పెట్టి నారాయణ మాధవ మరి చేరుకొని గోవింద జన్మ అసలు తూర్పు వైపు ఉండాలి, ఇలా పెట్టుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూర్చున్న తర్వాత ఇంకెవరమ్మా? నారాయణ మాధవ చేపట్టుకొని గోవింద జన్మ చేపట్టి కొసలు తూర్పు వైపు ఉండాలి. అందరూ కూర్చోండి అమ్మా.
చెప్పండమ్మా. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగ నకారాయ నమో నమః. ఇహ జన్మ జన్మని పాప నివృత్త్యర్థం పూర్వ ప్రారబ్ధ కర్మ దోష పరిహార సిద్ధ్యర్థం అనారోగ్య బాధ నివృత్త్యర్థం దీర్ఘ సుమంగళి మాంగళ్య గౌరీదేవి అనుగ్రహ సిద్ధ్యర్థం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక నివబంధన మృత్యో ముక్షీయ మామృత. ఓం హౌం ఓం జూం ఓం సహ ఓం భూః ఓం భువః ఓం స్వహ త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. గోత్రం పేర్లు చెప్పావా? అంతవరకే. గోత్రం పేరేంటమ్మా? అటు చెప్పుకున్నారా? భార్య భర్త పేరే చెప్పు, సహ కుటుంబానం అని. వశిష్ఠ మహర్షి గోత్ర వెంకట రమణ నామధేష్య పద్మలత నామధేష్య. చాలా సహ కుటుంబానం అనుకోండి, మంత్రంలో వేరే కుడికమల గోత్ర ఆంజనేయుల నామధేష్య శైలజ నామధేష్య. చదువుతా మీరు అన్నీ వస్తాయి. సహ కుటుంబానం అరే భార్య భర్త సహ కుటుంబానం. ఎనిగల గోత్ర శ్రీనివాసరావు నామధేష్య పద్మావతి నామధేష్య సహ కుటుంబానం అనుకుంటా. గోత్రమ్మ మారుట్ల గోత్ర ప్రసాద్ నామధేష్య లక్ష్మీ నామధేష్య వెంకట తనుజ నామధేష్య. చాలు, సహ కుటుంబానం అనుకుంటా. అబ్బాయి చెప్పక్కల భార్య భర్త పేరు చెబితే చాలు. ధనంజయ గోత్ర కిరణ్ కుమార్ నామధేష్య శివలక్ష్మి నామధేష్య. అవి తర్వాత వస్తాయి. మీరు ముందు భార్య భర్త పేరు చెప్పుకోవాలి. సహ కుటుంబానం.
చాలమ్మా. ఈ తర్వాత భార్య భర్త చెప్పుకోండి చాలు. సహ కుటుంబానం అనండి. మేడం గారు మీ గోత్రం చెప్పండి. మృత్యో అమ్మాయి చూడండి, మృత్యో పాలయ పాలయ రోగాన్ మోచయ మోచయ
మోచయ మోచయ అపమృత్యు భయం నాశయ నాశయ
అపమృత్యు భయం నాశయ నాశయ దీర్ఘాయుష్మంతం అంటే మీ భర్తకి మీ కొడుకులకి అనుకోవాలి. దీర్ఘాయుష్మంతం కురుకురు.
దీర్ఘాయుష్మంతం
ఇప్పుడు మీకు మీ ఆడపిల్లలకు అనుకోవాలి. దీర్ఘాయుష్మతి తీం కురుకురు ఉర్వారుక నివబంధన మృత్యోర్ముక్షీయ మామృత మమ నరఘోష నరబాధ నరపీడ రుణ రోగ రుణబాధ నివృత్త్యర్థం మమ సాగ్ర శత సంవత్సర పర్యంతం సుఖ సంసార జీవన విధానేన దంపతి అన్యోన్యత సిద్ధ్యర్థం వృత్తిరీత్యా ఉన్నత ఉద్యోగ వ్యాపార పాడి పంట వ్యవసాయ లక్ష్మి కటాక్ష సిద్ధ్యర్థం మా పిల్లలకు అనుకోండి.
దీర్ఘాయుష్మతి ఉర్వారుక మృత్యోర్ముక్షీయ నరఘోష వ్యాపార పాడి పంట వ్యవసాయ లక్ష్మి కటాక్ష సిద్ధ్యర్థం మా పిల్లలకు సకల
సకల బుద్ధి మాంద్యాది
బుద్ధి మాంద్యాది మాంద్యాది మనశ్చంచలత స్వభావాది సకల దుష్ట సహవాసాది సద్బుద్ధి సత్ప్రవర్తన
మాంద్యాది మనశ్చంచలత స్వభావాది సకల దుష్ట సహవాసాది సద్బుద్ధి సత్ప్రవర్తన సిద్ధి ద్వారా ఉన్నత విద్యేషు వాక్కు చాతుర్యత లిఖిత్వ సిద్ధి ద్వారా పరీక్షా సమయే అత్యున్నత అగ్రశ్రేణి ఉత్తీర్ణత సిద్ధ్యర్థం.
పరీక్షా సమయే అత్యున్నత అగ్రశ్రేణి
పెళ్లి కావాల్సిన వాళ్ళు మగ పిల్లలు ఎవరైనా ఉన్నారా?
మా అబ్బాయి ఉన్నాడు.
అనుకోండి, పుత్ర సంతానం అనుకోండి.
పుత్ర సంతానం.
పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు ఎవరైనా ఉన్నారా? పుత్రికా సంతానం అనుకోండి. అనుకోవాలి. పుత్ర సంతానానికి పెళ్లి చేసేవాళ్ళు పుత్ర సంతానం అనుకోండి. అమ్మాయికి పెళ్లి చేసేవాళ్ళు పుత్రికా సంతానం అనుకోండి. అందరూ చెప్పండి ఇప్పుడు నేను చెప్పింది. సుమందస్మిత సుమనోహర సత్శీల సుగుణానేక సుందరాకార సువాక్కు సునైన.
సుమనోహర సచ్చీల సుగుణానేక సుందరాకార సువాక్కు సునైన.
ఇప్పుడు ఆ అబ్బాయికి పెళ్లి చేసేవాళ్ళు అనుకోండి, సు వధు ద్వారా అనండి.
వధు ద్వారా.
అమ్మాయికి పెళ్లి చేసేవాళ్ళు అనుకోండి, సువర ద్వారా వివాహ. అందరూ అనుకోవాలి ఇప్పుడు. వివాహ ప్రాప్త్యర్థం అమరావతి భీమవరం పాలకొల్లు ద్రాక్షారామం సామర్ల కోట 5 పంచారామ క్షేత్రాల కార్తీక మాస పుణ్యఫల ప్రాప్త్యర్థం తెలిసి చేసిన పాపాలు తెలియక చేసిన పాపాలు
ప్రాప్త్యర్థం అమరావతి భీమవరం పాలకొల్లు ద్రాక్షారామం సామర్లకోట 5 పంచారామ క్షేత్రాల కార్తీక మాస పుణ్యఫల ప్రాప్త్యర్థం తెలిసి చేసిన పాపాలు తెలియక చేసిన పాపాలు.
ఏమ్మా, ఇస్తారా కొంచెం పసుపు మీకు పెట్టినమ్మా.
ఆడబెట్టొచ్చేది.
మరే నేను నాకు మొయ్యొద్దు.
అగ్గిపెట్టుందా? ఏది?
బండి తీస్తే కదా.